హాయ్ అండి అందరికీ, welcome to my channel నానమ్మ వంటలు. ఇవాళ మన నానమ్మ వంటల్లో భాగంగా నేను చూపించబోయే రెసిపీ ఏంటి అంటే, మీరు ఇంతవరకు ఎన్నో పచ్చి పులుసులు తినుంటారండి. కానీ ఇవాళ నేను చూపించబోయే పచ్చి పులుసు వచ్చేసరికి టోటల్లీ డిఫరెంట్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసేయండి. స్టవ్ వెలిగించుకొని కొద్దిగా అంత ఆయిల్ తీసుకోవాలండి. ఒక 1 స్పూన్ అయితే సరిపోతుంది. అందులో కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా పల్లీలు వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను పచ్చి వెల్లుల్లి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇంకొన్ని ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోనే కొద్దిగా అంత సాల్ట్ యాడ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా పట్టుకోవాలి, ఎక్కడే కానీ బరక అనేది అస్సలు ఉండకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ నేను ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసాను. ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను జీలకర్ర అనేది వేయట్లేదు. తర్వాత పచ్చి ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవ్వనివ్వకూడదు. ఆ ఆనియన్ వేసిన వెంటనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. మనకు పచ్చి పులుసు అంటేనే జారుగా ఉంటుంది కాబట్టి వాటర్ కాస్త ఎక్కువగానే పడతాయి. తర్వాత ఇందులో చింతపండు గుజ్జు వేసుకోవాలండి. చింతపండు గుజ్జు పులుపును మనకు కరెక్ట్గా ఉంటుంది ఈ పచ్చి పులుసు అనేది. తర్వాత కాస్త టేస్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, ఒకవేళ తక్కువైతే కొద్దిగా ఉప్పు అనేది వేసుకొని ఒక పొంగు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి.